Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ serial hero heroine Sriram Venkat and Varsha Arya అనుగాను శంకర్ గౌరీ క్యారెక్టర్లో నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. వీరిద్దరి పేరంటే చాలామంది ప్రేక్షకులు ఇష్టపడుతుంటారు. అయితే premaenthamadhuram సీరియల్లో ఒక స్పెషల్ నటుడు ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఆ నటుడు పేరు ఏమిటంటే ఎన్కే కృష్ణ. కృష్ణ ఇంతకు ముందు ఊర్వశివో రాక్షసివో అనే సీరియల్లో కలికృష్ణ క్యారెక్టర్లో నటించారు. ఆకాంక్షకి జోడీగా కృష్ణ ఎంట్రీ ఇవ్వబోతున్నారా లేదా మరే స్పెషల్ క్యారెక్టర్లోనా అనేది తెలియాలంటే మనం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, premaenthamadhuram సీరియల్లో కృష్ణ ఎంట్రీ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.